అమ్మా, తాళం చెవులు
నాకెందుకు?
అమ్మగారు మీకు ఇమ్మన్నారమ్మా, తీసుకోండి తీసుకోండి అమ్మా. అమ్మా, ఈ పూట వంట ఏం చేయించమంటారమ్మా?
నన్ను అడుగుతారేమిటి?
ఈ బాధ్యతలన్నీ చూసుకోవాల్సింది మీరే కదమ్మా.
నేనా?
అవునమ్మా, ఈ రోజు కోసమే మేమంతా ఎదురు చూస్తున్నామమ్మా.
నువ్వు లలిత క్షేమం కోరేవాడివైతే మీ సంబంధాన్ని పూర్తిగా మర్చిపోవాలి. ఈ ఇంటి గోడలుగా ఆమె భోగభాగ్యాలు అనుభవించాలంటే నువ్వు వాళ్ళకి దూరంగా వెళ్ళిపోవాలి.
శివయ్య శివయ్య, నాన్న చెప్పింది ఈ మేడంతా నాదట. బాగుంది కదూ, ఇక్కడే ఉండమంటుంది, ఉందామా? ఏం శివయ్య, ఏమైంది? చెప్పు. ఒంట్లో బాగలేదా? జ్వరమా? తలనొప్పా? ఆకలేస్తుందా? ఆకలేస్తుందిలే, నాకు తెలుసు. తిను తిను. వద్దా?
ఎందుకండి దాన్ని కొడుతున్నారు?
ఇది ఇది ఏడుస్తున్నట్టు వాయిస్తోంది. నేను సంతోషంగా ఉండాలనుకుంటే
నేను దూరంగా ఉంటే మీకు సంతోషమా?
వీడి నానమ్మ దగ్గర మీరుంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా.
అయితే మీరు మా దగ్గర ఉండరా?
ఉండకూడదు,
మీరుంటే రావుగారి పరువు ప్రతిష్టలకి భంగం, అవునా?
మీరిద్దరే ఉండాలి. వీడు అక్కడ ఉంటే పెద్ద చదువులు చదివిస్తారు, ఆ కార్లు, ఇల్లు, పొలాలు అన్నీ వీడికే చేస్తారు.
నాకొద్దు.
తప్పు. నువ్వు అమ్మ హాయిగా ఉండొచ్చు, సంతోషంగా.
ఓహో, అందుకనా మీరు సామాన్లన్నీ సర్దుకుని ఊరు వెళ్ళిపోతున్నారు. అంటే మీరక్కడ మన ఊర్లో సంతోషంగా ఉంటారు, నేను బాబు ఇక్కడ ఆ పెద్దింట్లో సంతోషంగా ఉంటాం. బావుందే. మరి అప్పుడప్పుడు మేము గుర్తొస్తే మీకెలా ఉంటుంది?
ఇప్పుడు మా నాయనమ్మ కూడా లేదు, చచ్చిపోయింది.
మనల్ని ఎవ్వరూ విడదీయలేరండి, చివరగా దేవుడు కూడా. ఏమండి చూడండి, ఆ రావు గారు చూపించేది ప్రేమ కాదు, అభిమానము కాదు, స్వార్థం అండి. ఆయన భార్య ప్రాణాలు నిలబెట్టుకోవడం కోసం బాబు కావాలి. బాబు నన్ను విడిచి ఉండలేడు కనుక నేను కావాలి. మీరుంటే ఆయన పరువు ప్రతిష్టలకి భంగం కనుక మీరు అక్కర్లేదు, అందుకే మిమ్మల్ని పంపించేస్తున్నారు. ఏమండి, మీరంటే ఇష్టం లేని వాళ్ళు నా కడుపులో పెరుగుతున్న మీ బిడ్డను చూసి ఇష్టపడగలరా? వాణ్ణి భూమి మీద పడకుండానే చంపారు.
అలా చేయటమే మంచిదేమో.
తప్పండి, మహాపాపం. వాడు నాకు బిడ్డ కాదు.
నాకు మరో జన్మనిచ్చిన ఈ దేవుడి ప్రతిరూపం.
అది కాదు, మా నాన్నమ్మ ఎప్పుడు భయపడేది, నేను ఇలా అయిపోయాను, నా వంశం అంతా అలాగే అయిపోతుందో ఏమో అని.
కాదండి, కాదు. ఈ ముని మనవుణ్ణి చూసి ఎక్కడున్నా సంతోషపడుతుంది. కల్మషం లేని ప్రేమ, మలినం లేని మనసు మీకున్నాయి. అవే వాడికి శ్రీరామ రక్ష. వాడు పెద్దవాడే పెద్ద పెద్ద చదువులు చదివి ఎంత వాడవుతాడో చూడండి.
వీడే వాడు నాగసుబ్రహ్మణ్యం IAS.
ఇక్కడికి రావటం పోవటం కష్టంగా ఉందని కాదు, కానీ నువ్వు మాతో పాటే ఉంటే ఇక్కడ ఎలా ఉంటున్నావని దిగులు ఉండదు మాకు.
అవును మావయ్య, మీరు ఇక్కడే ఇంట్లోనే ఎందుకు ఉండాలనుకుంటున్నారో మాకు తెలియంది కాదు. కానీ మాకున్న పెద్ద దిక్కు మీరొక్కరే. మీరు మాతోనే ఉండి మా మంచి చెడ్డ చూస్తూ ఉంటే మాకందరికీ ఎంతో సంతోషంగా ఉంటుంది మావయ్య.
దయచేసి కాదనకండి, మాతో రండి మావయ్య.
అవునన్న, మేమంతా ఉండి నువ్వు ఈ పని వాళ్ళ చేతి కూర్చుంటుంటే మేము అక్కడ సుఖంగా ఉండగలమా? నువ్వే చెప్పు.
అవును తాతయ్య, మీరు మాతో రావాల్సిందే.
అవును తాతయ్య, మాతో రావాల్సిందే.
మనం ఎప్పుడు వెళ్ళాలి?
అదేంటి నాయనమ్మ కూడా మనతో వచ్చేస్తుందా?
ఏమండి, నన్ను ఒక్కసారి తులసి కోట దగ్గరికి తీసుకెళ్ళండి.
తులసి కోట దగ్గరకా? ఇప్పుడు ఎందుకు? పట్టుకోరా.
వెళ్లే ముందు ఆ తులసి సమక్షంలో మీ ఒళ్ళు కళ్ళు మూస్తే జన్మ జన్మలకి మీరు నా పసుపు కుంకుమలు నాతోనే ఉంటాయట.
లలిత, లలిత, ఇప్పుడేం వెళ్ళిపోతున్నావేంటి?
ఏ వద్దా?
కాదు, ఒక 2 నెలలు ఉండకూడదు.
ఎందుకు?
ముక్కోటి
ఇటు
ముక్కోటి ఏకాదశి వస్తుంది. అప్పుడైతే సరాసరి స్వర్గానికే వెళ్ళిపోవచ్చు. అందుకే.
అంతవరకు ఆ దేవుడు ఉంచొద్దు.
లలిత, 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 పోనీ ఒక నెల ఉండు, ఒక నెల ఉండు. మన కోడలు కడుపుతో ఉంది కదా, మనముని చూసి వెళ్ళిపోవచ్చు.
అలాగే.
అయితే ఇప్పటి నుంచి తులసికోట దగ్గర ఎందుకు? చలిగా ఉంది, లోపలికి వెళ్ళిపోదాం.
వద్దు, మండే కట్టెలతో చలి కాచుకుపోయేదాన్ని ఒళ్ళు కట్టు కట్టినా పర్వాలేదు. అంతవరకు ఇక్కడే మీ ఒళ్ళో పడుకునేవాడి.
లలిత, లలిత, ఏంటిది? వద్దు వద్దు.
లాలీ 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 వటపత్ర సాయికి వరహాల లాలి.
ఏంటి?
రాజీవ నేత్రునికి రాజీవ నేత్రునికి రతనాల లాలి.
ఈ ప్రేమ మూర్తికి కన్నీటి లాలి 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 లాలి.
బాలు
ఈ సహనశీలికి భూమాతలాలి, కారుణ్యమూర్తికి కన్నీటి లాలి, నా ఊపిరౌ నీకు. నా ఊపిరౌ నీకు చిరుగాలి లాలి, నా కంటి జ్యోతికి రవికాంతి లాలి, సుగుణాల రాశికి గగనాల లాలి.
తప్పుకో.
నా దేవునికి పంచభూతాల లాలి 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 లా.
నా దేవతకు పంచభూతాల లాలి.